పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గం జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా పంచకర్ల రమేష్ బాబు నామినేషన్ వేశారు. వీర మహిళలు, జన సైనికులు, టీడీపీ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలతో, అభిమానులతో కలిసి ర్యాలీగా వేపగుంట కూడలి నుండి పెందుర్తి తహసీల్దార్ కార్యాలయం వరకు వెళ్లి తన నామినేషన్ పత్రాన్ని రిటర్నింగ్ అధికారికి అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని అన్నారు. ముఖ్యంగా పంచగ్రామాల భూ సమస్యకు ప్రత్యేక దృష్టి పెట్టి పరిష్కారం చేస్తానని.
ఈ నామినేషన్ ప్రక్రియకి నన్ను దీవించడానికి వచ్చిన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, జనసేన, తెలుగుదేశం, బీజేపీ శ్రేణులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. మరి ఇంత ఎండల్లో ఏమాత్రం ఎండను లెక్క చేయకుండా, అలుపెరగకుండా 2 గంటలు ఊరేగింపులో పాల్గొని అడుగడుగున నీరాజనాలు పలికిన ప్రజలకు కానీ, మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలకు కానీ మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేంది. ఇంత పెద్ద ఎత్తున మీరు చూపించిన ఉత్సాహానికి 5 సంవత్సరాలు మీరు గెలిపించిన తర్వాత మీకు సేవ చేసుకుని మీ రుణం తెచ్చుకుంటానని చెప్పి మాటిస్తూ, మరి చాలా పవిత్రమైన మంచి రోజు, అంతా ముహూర్త ప్రకారం ఈరోజు నామినేషన్ వేసాం. ఒక చిత్తశుద్ధితో ప్రజలకు ఏదన్నా మంచి చేయాలన్న సంకల్పంతో పొత్తు పెట్టుకున్న జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఆశయాలను ఎక్కడా వమ్ము చేయకుండా మా పార్టీ పెద్దలు ఏదైతే దిశ నిర్దేశించారో దాన్ని డివేట్ అవ్వకుండా ప్రజలకు సేవ చేస్తానని చెప్పి ప్రమాణం చేస్తూ తున్నప్పుడు 5 సంవత్సరాల నుంచి వైసీపీ అరాచకాలకి.